పర్యావరణహితంగా జీవించుదాం- ప్రతి విద్యార్థి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలి. తిరుమల శ్రీదేవి, ప్రధానోపాధ్యాయురాలు, పండిట్ నెహ్రూ ఉన్నత పాఠశాల. పర్యావరణహితంగా జీవించుదామని భీమునిపట్నం పండిట్ నెహ్రూ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు తిరుమల శ్రీదేవి కోరారు. శుక్రవారం ఉదయం గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జిఓ నేతృత్వంలో పర్యావరణ హిత జీవన విధానం మీద అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని కోరారు. పర్యావరణ హితంగా జీవించడానికి అనువైన విధానం గురించి వివరించారు. కాలుష్యం పెరుగుతున్న సమయంలో ప్రతి ఒక్కరూ కాలుష్య నియంత్రణ కోసం కృషి చేయాలి అన్నారు. ప్రకృతి ఆధారంగా పంటలు పండించాలి, ఆ పంటలనే ఆహారంగా తీసుకోవడం మంచిది అని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పది మొక్కలు నాటి పెంచాలి అని కోరారు. ఎవరికి వారు తమ ఇంటి వద్ద ఆకుకూరలు, కూరగాయలు పండించుకోవాలని కోరారు. విద్యార్థులు తమ ఇంటి వద్ద ఆకుకూరలు, కూరగాయలు పండించుకునే మెలకువలు వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు మాట్లాడారు.
నేను పిఎన్ఎం హై స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ప్రతి ఒక్కరూ పండ్లు తిన్న విత్తనాలను సేకరించాలి. అవి కొండల మీద వేయాలి. అవి చెట్లను పెంచాలి. పశుపక్షులకు నీరు పెట్టి కాపాడాలి.
నేను పిఎన్ఎం హై స్కూల్లో చదువుతున్నాను. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు గ్రీన్ క్లైమేటిక్ వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చి చాలా విషయాలు చెప్పారు. మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి, ఇంటి దగ్గర ఎక్కడైనా మొక్కలు నాటండి అని చెప్పారు. ఎన్నో యాక్టివిటీస్ చేయించారు. అలాగే మీ ఇంటి దగ్గర ఎక్కడైనా మొక్కలు నాటాలని, కూరగాయలు, పూల మొక్కలు కాపాడుతారని ఆశిస్తున్నాను.
I'm studying in P N M High School. అందరూ మొక్కలు నాటాలి, ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవించాలి. మొక్కల్ని చాలా ఏ కెమికల్స్ లేకుండా మాన్యూర్తో వాటితో మనం బాగా పండించుకోవాలి. దేశీయ విత్తనాలు సేకరించి విత్తనాల బంతుల్ని చేసి కొండల మీద వెయ్యాలి. దాని ద్వారా మనకి బోల్డు చెట్లు పెరుగుతాయి. అందుకే ప్రతి విద్యార్థి పర్యావరణ వరిహితగా జీవించాలి.
ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలని కోరుతున్నాం. ప్రధానంగా ఈరోజు భీమిలీలో విద్యార్థులతో మాట్లాడటం జరిగింది. ఈ విద్యార్థులతో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించడం కోసం సీడ్స్ కలెక్షన్ చేయడం, సీడ్ బాల్స్ తయారు చేయడం, కొండల మీద సీడ్ బాల్స్ వేయడం, కొండల మీద అడవులు పెరగడం, అలాగే పక్షులకు నీళ్లు పెట్టడం, అంతరించిపోతున్న జీవులను కాపాడేందుకు ప్రయత్నం చేయడం, ఇళ్ల దగ్గరే కూరగాయలు పండించుకోవడం, ఇట్లా ప్రకృతితో మమేకమై ప్రకృతి హితంగా జీవించడం ఎలా అనే దాని మీద మనం విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు మనము ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో విద్యార్థులు పర్యావరణ హితంగా జీవించడానికి అవసరమైన ఐఈసి మెటీరియల్ మన Green Climate Team Environmental Education Research Centre నుంచి తయారు చేసి అందజేస్తున్నాం. దీనిని ప్రతి విద్యార్థి, ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి విద్యా సంస్థ వినియోగించాలని కోరుతున్నాం.
శ్రీదేవి, నేను పండిట్ నెహ్రూ జీవీఎంసీ high school head mistress గా పనిచేస్తున్నాను. ఈరోజు గ్రీన్ క్లైమేట్ వాళ్ళు వచ్చి అంటే పర్యావరణ హితంగా మనం ఎలా జీవించాలి అన్న విషయాన్ని విద్యార్థులతో షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే విద్యార్థులందరూ కూడా ఆ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి ఎన్నో విషయాలు తెలుసుకున్నారు. అంతేకాకుండా వాళ్ళకున్న డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్లాగా మనం సాల్వ్ చేసుకోవాలి, ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా డౌట్ క్లారిఫికేషన్ సెషన్ లో కూడా వాళ్ళు అడిగి తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా అంటే మన పూర్వకాలంలో ఏవైతే విత్తనాలు సేకరించి వాటిని ఎలా అయితే పండిస్తున్నారో అలాంటి విత్తనాలని ఆ సేకరణ ఏ విధంగా మొదలు పెట్టాలి, అవి ఎక్కడ దొరుకుతాయి అన్న విషయాల్ని తెలుసుకుని ఆ వాళ్ళ ఆ ప్రదేశాల్లో కూడా వేయడానికి వాళ్ళందరూ కూడా ఆ తెలియచేయడం జరిగింది. ప్రదేశాల్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా నియర్ బై ఉన్న సత్యనారాయణ స్వామి కొండ కావచ్చు, ఆ కొండ ప్రాంతంలో చాలా వరకు ఖాళీగా ఉంది. ఆ కొండ ప్రాంతాన్ని కవర్ చేయడానికి విత్తన బంతులు ద్వారా ఏ విధంగా మనము ఆ కొండని మొక్కలు వచ్చే విధంగా చేయొచ్చు అన్న విషయాన్ని తెలుసుకుని ఆ దాన్ని చేయడానికి పిల్లలందరూ కూడా అంగీకరించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పక్షులకు కావచ్చు లేదా మిగతా మూగ జీవాల్ని ఏ విధంగా రక్షించాలి అన్న విషయాన్ని, ఎస్పెషల్లీ ముందు రాబోయే సమ్మర్ లో వాటికి ఎలాంటి ఆహారం అందించాలి, వాళ్ళకి నీళ్లు కానీ ఆ గింజలు కానీ వేసి వాళ్ళ ప్రాంతాల్లో వాటిని డెవలప్ చేయడానికి వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది విద్యార్థులందరూ కూడా. అంతేకాకుండా అంటే మన ప్రాంతాల్లో మొక్కలు అంతరించిపోతున్న మొక్కలని ఆ కెమికల్ ఫ్రీగా మనం ఏ విధంగా పెంచుకోవచ్చు ఆ అన్న విషయాన్ని కూడా రసాయన ఎరువులు వాడకుండా ఆ నాణ్యమైన ఎరువుల్ని ఉపయోగించి ఏ విధంగా మొక్కల్ని కిచెన్ గార్డెన్స్ కానీ ఆ మిద్దె తోటల్ని ఏ విధంగా పెంచుకోవాలన్న విషయాన్ని కూడా అడిగి తెలుసుకున్నారు. చాలా చక్కగా చాలా విషయాల్ని ఆ గ్రీన్ క్లైమేట్ రత్నం గారు కావచ్చు, వాళ్ళ టీం కావచ్చు, చాలా చక్కగా విద్యార్థులందరికీ వివరించారు. ఇదే కాదు, లాస్ట్ టైం కూడా ఇనిషియల్ గా పిల్లలందరూ కూడా మట్టి వినాయకుడిని తయారు చేయడంలో ఆ నైపుణ్యం పొంది ప్రతి ఇయర్ కూడా వాళ్ళు నా మట్టి వినాయకుడిని పూజిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏ మొక్కలైతే మనం వినాయక చవితిలో మన పత్రుల్ని ఉపయోగిస్తామో ఆ పత్రులన్నీ కూడా వాళ్ళే సేకరించి ఆ వినాయక చవితిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా రాబోయే ట్వంటీ సిక్స్త్ ప్రతి ఒక్క చైల్డ్ కూడా ఆ విత్తన ఆ విత్తనాలతో తయారు చేసిన ఫ్లాగ్స్ ని పెట్టుకుని ఆ అందరికీ కూడా విత్తనాలతో తయారు చేసిన ఫ్లాగ్స్ ని ఇవ్వడానికి వాళ్ళందరూ ప్రిపేర్ చేస్తామని తెలియచేయడం జరిగింది. అంటే ఆ రిపబ్లిక్ డే సందర్భంగా కూడా పిల్లలందరూ కూడా విత్తనాలతో తయారు చేసిన ఫ్లాగ్స్ నే ఉపయోగిస్తామని తెలియచేయడం అన్నది జరిగింది. Thank you.